కనపడుతున్నామని చెప్పింది జరగమంది. నేను చూస్తాను.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా.
What happened? Something is wrong.
Hi, hello, నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే చిన్న పోటీ పెట్టుకుంటున్నాము. ఇది కళ్ళ గంతలు కట్టుకొని nail polish వేయాలన్నమాట. చూద్దాము ఎవరు బాగా వేస్తారు. ఏ కలర్ కావాలో తీసుకోవచ్చు. నాకు రెడ్ కలరు, మా ఆయనకి పింక్ కలరు. చూద్దాం ఎవరు బాగా వేస్తారు. ఫస్ట్ నువ్వు కట్టుకుంటావా నన్ను కట్టుకోమంటావా అంటే, సరే నేనే కట్టుకుంటా అన్నారు మా ఆయన. సరే అనేసి నేనే కళ్ళకు గంతలు కట్టినాను మా ఆయనకి.
ఏమి?
కళ్ళు వేసి వికసిస్తాడు అట్లా తెచ్చింది.
ఇప్పుడు నాకు nail polish వేస్తాడు. హలో, ముక్కుకి ఎందుకు వేసుకుంటున్నావు ఇదంతా? ఇంక మళ్ళీ ఎందుకు ముట్టుకుంటున్నావు?
సరే అయింది.
ఇదంతా?
ఒకటి.
ఇది?
పది.
ఇది?
మూడు.
ఇది?
ఒకటి.
రెండు సార్లు కరెక్ట్ చెప్పేసినావు. నాకు డౌట్ వస్తుంది చూస్తున్నావేమో అని. సరే స్టార్ట్. స్టార్ట్. నువ్వెందుకు వస్తుంది? ఏం చేస్తున్నావు? ఇది పైకి ఎందుకు తీసినావు క్లాత్?
నేనే తీరానే.
నేను అట్లా పోయి వచ్చాక చూడు, కళ్ళు ఎందుకు ఎగరేస్తున్నావు?
ఫోటో.
సరే ఇదంతా?
ఒకటి.
ఇది?
ఐదు.
ఇది?
మూడు.
రెండు సార్లు కరెక్ట్గా చెప్పేసినావు.
అట్లా ఇదే మన నేనే చేయలే.
మైండ్ తెలుస్తుంది ఇదంతా.
ప్రామిస్ ఏమి కనపడలేదే. నేను గెస్ట్ చేసి చెప్పినాను అంతే.
సరే ఓకే స్టార్ట్.
పట్టుకోకూడదా?
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
అద్దుకో ఇంకొంచెం.
తారాడినట్లయితే ఉంది. ఎడేవాళ్ళు పోయిందా? ఇవాళ ఎప్పుడు తెగిందా?
లేదు.
ఆడే
పోనీ పట్టుకో, అది కింద పెట్టేసి. నేను
కింద పెడితే మనకు సిక్కదు.
వావ్, భలే ఉంది.
ఏడు ఓవర్ కనపడలే.
ఒకటి. అప్పుడే ఏ ఎలకేసినావు?
అదే ఎలకేసిన తెల్లే
తెలియదు.
కొమ్మ తీస్తే ఎలకేసుకుంటాడా? ఇయ్యాల ఇయ్యాల కదా ఏంటిదా?
వేసింది ఎందుకు మళ్ళీ తుడిపేస్తున్నావు? ఏం చేస్తాను, అలుకుతాను.
అదేమి అర్థమవుతలే.
సరే ఎట్లా
ఇదైంది ఇదైంది
ఇంకొంచెం పైన ఇంకా సూపర్గా వేస్తాను అబ్బా.
ఇయ్యాలైంది కదా.
అయిందా ఎలా? ఒకేలా వదిలేసినావు చూడు ఏదో.
నిజంగానే బాగా వేస్తాను.
అయిపోయింది, అయిపోయింది, కంప్లీటెడ్ కదా అన్నిళ్ళు. అంతే.
తీయచ్చు. బాగా అయినావా?
నేనే తిరిపేసినట్లుంటా.
నువ్వే రెండు సార్లు వేసి రెండు సార్లు తుడిపేసినావు.
అయింది. కంట్లో నీళ్ళు వచ్చేసినాయి తెరిచిన దానికి. కానీ ఏమి కనబడలే తెరిచిన ప్రయోజనం లే. అది మడతలు ఎక్కువ ఉంది.
అందుకే అట్లా ప్రయోగాలు చేయకూడదు అనేది.
ఇవన్నీ టర్న్. ఓహో, మేము బిగేస్తాంలే, నువ్వు ఊరికి అట్లా కట్టుకో. ఓహో, మేము చూస్తాంలే.
నేను nail polish నువ్వే కట్టు.
ఎక్కడ పెట్టినావు?
ఏమో తెలియదు, నా nail polish కిటికీలు ఏమైనా ఉందా?
లేదు, అది నాది. ఏడుంది?
వేస్తా
ఉండవు. ఎంత ఇది?
మూసుకో.
సరే చూస్తా, అది ఎట్లా వేస్తావు.
నిజంగా కళ్ళు నాకు కూడా మంటేస్తాను. నవ్వు ఎందుకు వస్తుంది? నీ గోర్లు పెద్దవి కదా, అందుకే పెద్దగా వేస్తా. ఇంకా కొంచెం పైన ఇంకా వెళ్ళినా.
ఏం చదువుతావు?
యాడ పెడతాను నన్ను తెలియదు. నువ్వే బెటర్ కదే, నువ్వే బాగా పెట్టినావు. చిక్కుతానే లేదు.
మూసుకోండేది బిర్రగా కట్టినావు.
ఎన్ని తరాలు వేస్తావు ఆ ఏళ్ళకి?
అయిందా ఫుల్ ఇది?
కొంత మేము చెప్పేదే.
ఇంకా ఏళ్ళుందే.
అన్నీ అయిపోయింది.
ఇది బొట్టనేలా? అప్పుడే ఫస్ట్ అయింది, ఫస్ట్ అయింది బొట్టనేలు కదా. అంటే యా చేయి పెట్టినా, ఎడం చెయ్య కుడి చెయ్య?
అదుకో అదుకో అట్లే అదే అదే అదుకో అదుకో.
అరే యాడుందో తెల్ల. ఇది బొట్టనేలేనా? అంటే ఫస్ట్ బొట్టనేలేమో అనుకోని పెద్ద ఏళ్ళు బాగా పోయిస్తే అయినా నీకే కలర్ఫుల్గా ఉంటుంది, రెడ్ కలర్ కదా.
చేయొద్దా బుయ్య నువ్వా? గోర్లకు బుయ్య అంటే
సరే గోర్లకు మాత్రం గోరింట చేసినట్టు ఉంటున్నాడు. యా ఎలా వదిలేసినానా లేక అంతేనా? కాళ్ళు కూడా అవుతున్నా. ఇంకా ఉందా? ఏ చెప్పు ఉందా?
చాలు తీ.
మంటేస్తుంది కళ్ళు. కనిపిస్తుంది సరిగా. కళ్ళు మూసుకోండి దానికేమో మసకు మసకుగా కనిపిస్తుంది. కొంతసేపు మూసుకోండి దానికి. దొబ్బినాయక కొంతసేపు కళ్ళు మూసుకుంటే ఎంత. వావ్, చూసావా? నా నేను పాలిషే కలర్ఫుల్గా ఉంది నీ nail polish కంటే. చూడు నాది బాగా కనిపిస్తుంది.
చూడు, ఎవరు బాగా వేసినారు?
నేనే బాగా వేసిన.
ఎవరు కలర్ బాగుంది?
నీది కల కలర్ల గురించి కాదు, నీ ఊరు సైడ్కి ఎక్కువ పోయికున్నాను అంటారు.
ఉమ్. అంటే ఇది నా సెలెక్షన్ కదా, నా కలర్ సెలెక్షన్ ఎట్లుంది? బాగుంది కదా.
చూడు, ఎక్కువ నువ్వు సై చర్మానికి పోయేసినావు, నేను చూడు అంతగా పోయలేదు.
ఉమ్. చూడు, ఈడొచ్చింది, ఈడ ఈడ మొత్తం చూసిన.
అంత నువ్వు పోయిండేది అక్కడ చూడు పోతాడు.
అంటే ఇది డల్ కలర్ కదా, అందుకే తెల్లే సరి.
అవును అవును, అటు చూడు ఒక్కొక్కళ్ళకి ఎంతత్ర పోయినావా
నువ్వెప్పుడు గోరింటాకు వేస్తావు కదా, అందుకే వేసిన నేను.
చూడు. అదే నేను నేనేంటో చూపి చూడి చూడి.
సేమ్ అట్లే వేసినావు చూడే, ఈడ ఇంకా వేసినావు. నువ్వు చిన్న ఏళ్ళు కాబట్టి తెల్లే, నువ్వు పెద్ద ఏళ్ళు బొండల్లాగా ఉన్నాయి ఒక్కొక్క ఏళ్ళు.
ఓకే, కామెంట్స్లో వాళ్ళే చెప్తారులే ఫ్రెండ్స్ ఎవరు గెలిచినారు.
ఎవరు బాగా వేసినారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.